నిర్భయురాలు టర్కీ జానపద కథ చందమామ నుండి. పూర్వం టర్కీ దేశంలో అమీర్ అనే పేదవాడు ఉండేవాడు. కొంతకాలం క్రితం అతడి భార్య చనిపోయింది. అతడికి సల్మా అనే కూతురున్నది. ఎదిగి పెళ్ళీడుకొచ్చిన సల్మాని చూసి వృద్ధాప్యంలో పడ్డ అమీర్ చాలా విచారపడుతుండేవాడు. జీవితమంతా కష్టపడి కూడా అతను ఎర్రని ఏగాణి కూడా వెనకేయలేకపోయాడు. ఈ పరిస్థితిలో కూతురి పెళ్లి చేయడం ఎలా? ఇది అతడి విచారానికి కారణం. సల్మాకు చిన్నప్పటి నుంచి దెయ్యాలు భూతాలు గురించిన కథలు వినడం మహాసరదా. అలా విని ఆమె భయం అంటే ఏమిటో తెలియని దానిలా మారిపోయింది. ఒకసారి అమీర్ ఇంట్లో చిన్న విందు జరిగింది. ఆ రాత్రి విందుకు అమీర్ బాల్య స్నేహితుడు అహ్మద్ కూడా వచ్చాడు. ఆయన తోళ్ల వ్యాపారంలో బాగా సంపాదించాడు. విందు అర్ధరాత్రి వరకు సాగింది. ఇంతలో దుకాణం నుంచి కొని తెచ్చిన తేనె రొట్టెలు అయిపోయాయి. అహ్మద్ ఇంకా కావాలని అడగడంతో అమీర్ కూతురు సల్మాని పిలిచి, అమ్మా, నువ్వు వెళ్ళి దాదా దుకాణం నుంచి 4 తేనె రొట్టెలు తీసుకురా అన్నాడు. అహ్మద్ ఇది విని ఆశ్చర్యపోతూ, దాదా దుకాణం శ్మశానం ఆవల ఉన్నది, ఈ అర్ధరాత్రి సమయంలో శ్మశానంలో నుంచి వెళ్ళడానికి సల్మాకు భయం వేయదా అని అడిగాడు. ఊహు, సల్మా ప్రపంచంలో దేనికి భయపడదు అన్నాడు అమీర్ సగర్వంగా. సల్మా దాదా దుకాణం నుంచి తేనె రొట్టెలు తీసుకొచ్చింది. అప్పుడు అహ్మద్ అమీర్తో, రేపు అమావాస్య, రేపు అర్ధరాత్రి నీ కూతురు శ్మశానంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఒక కపాలం తీసుకురాగలదా అని అడిగాడు. ఒకటేం కర్మ, అక్కడ దొరికిన కపాలాలన్నీ తెమ్మన్నా తెస్తుంది, ఏం పందెం కాస్తావా, 100 బంగారు కాసులు అన్నాడు అమీర్ నవ్వుతూ. పందానికి అంగీకరించాడు అహ్మద్. తెల్లవారాక అతడు ఖాన్ అనే ముసలివాడికి డబ్బాసి చూపించి ఆ రాత్రి శ్మశానంలో ఏం చేయాలో వాడికి చెప్పి అర్ధరాత్రి అవుతూనే అమీర్ ఇంటికి వచ్చి సల్మాతో శ్మశానానికి పోయి కపాలం ఒకటి తెమ్మన్నాడు. సల్మా తండ్రి అమీర్ అనుమతి తీసుకుని శ్మశానానికి వెళ్ళింది. అక్కడ అహ్మద్ వేసిన పథకం ప్రకారం ఒక గోరి వెనుక గొయ్యిలో ముసలి ఖాన్ రహస్యంగా దాక్కున్నాడు. సల్మా చీకట్లో వెతికి ఒక కపాలం తీసుకున్నది. వెంటనే ఖాన్ కీచు గొంతుతో, ఏయ్ పిల్ల, ఆ కపాలం మా అమ్మది, దాన్ని ముట్టుకోకు అన్నాడు. సల్మా దాన్ని వదిలేసి మరొక కపాలాన్ని తీసుకున్నది. ఖాన్ గోరి వెనుక గొయ్యిలోంచి మరింత కీచు గొంతుతో, ఏ, అది మా నాన్న కపాలం, ముట్టకు అన్నాడు. ఇది విని సల్మా కపాలాన్ని కింద పడవేసి కోపంగా గోరి వెనక్కు వెళ్ళింది. ఆ చీకట్లో గొయ్యిలో దాగి ఉన్న ఖాన్ బట్టతల ఆమెకు కపాలంలా కనిపించింది. అయితే అది అటు ఇటు ఊగుతుండడం ఆమె గమనించింది. సల్మా గట్టిగా పళ్ళు కొరుకుతూ, ఒరే బట్టతల సైతాన్, ఇక నోరుముయ్యి, మళ్ళీ నోరెత్తావో బండరాయితో చితక్కొట్టి నీ కపాలాన్నే తీసుకుపోతాను అంటూ ఖాన్ తల మీద 4-5 సార్లు బలంగా తన్నింది. ఆ దెబ్బలతో ఖాన్ దిమ్మ తిరిగి గోతిలోనే స్పృహ కోల్పోయాడు. సల్మా అక్కడ దొరికిన మరొక కపాలాన్ని తీసుకుని ఇంటికి తిరిగి వచ్చింది. ఓడిపోయిన అహ్మద్ పందెం ప్రకారం అమీర్కు 100 బంగారు కాసులు ఇచ్చుకున్నాడు. ఆనాటి నుంచి నిర్భయానికి మారుపేరుగా సల్మాను ఆ గ్రామంలో చెప్పుకోసాగారు. సల్మా ఉండే గ్రామానికి పక్కన ఉన్న ఒక గ్రామంలో సులేమాన్ అనే ఒక ధనవంతుడైన యువకుడు ఉండేవాడు. అతడు ధనికుడే కాక మంచి అందగాడు. అయినా అతడికి పిల్లనివ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు. అంతేకాక అతడి ఇంట్లో పనికి కుదిరిన నౌకర్లు వారం తిరగకుండానే పారిపోయేవాళ్ళు. ఇందుకు కారణం చనిపోయిన అతడి తల్లి భూతం రూపంలో ఇంట తిరుగుతూ ఉండడం. సల్మా ధైర్య సాహసాల గురించి విన్న సులేమాను ఆమెకు పెద్ద జీతం ఆశ చూపి తన ఇంట్లో పని కుదుర్చుకున్నాడు. సల్మా సులేమాన్కు భోజనం వడ్డించినప్పుడల్లా పక్కన మరొక పళ్ళెంలో కూడా భోజనం వడ్డించి సులేమాన్ తల్లి భూతంతో, పెద్దమ్మ, కూరలు అవి బాగున్నాయి, తృప్తిగా తిను అంటూ మంచి మాటలతో భూతం ఆదరణను సంపాదించుకున్నది. ఒకనాడు సులేమాన్ వ్యాపారం పని మీద పట్నం వెళ్ళాడు. రాత్రివేళ సల్మా ఇంటి పనులు చేసుకుంటూ ఉండగా తల్లి భూతం ఆమెకు కనిపించి, ఏమే అమ్మాయి, నన్ను చూస్తే నీకు భయం కలగడం లేదా అన్నది. సల్మా తాపీగా, భయమా? నాకేనాడు భయం అంటే ఏమిటో తెలీదు పెద్దమ్మ, పైగా మీరు చాలా మంచివారు అన్నది. ఆ జవాబుకు తల్లి భూతం చిన్నగా నవ్వి, నీ నిర్భీతి అందచందాలు నాకు తృప్తి కలిగించినాయి. అయితే వీటికి తోడుగా ఎంతో సంపన్నుడైన నా కొడుకు ఇంటి యజమానురాలుగా మంచి తెలివితేటలు కూడా కావాలి. అవి నీలో ఏపాటి ఉన్నాయో నాకు తెలియడం లేదు అన్నది. ఆ మాటకు సల్మా తల వంచుకుని ముసిముసిగా నవ్వుకున్నది. తల్లిభూతం ఒక్క క్షణం ఆగి, ఈ ఇంటి దిగువన ఒక నేలమాళిగ ఉన్నది. ఆ అర్ధరాత్రి చీకట్లో నువ్వు నా వెంట అక్కడికి రాగలవా అని అడిగింది. అదెంత పెద్ద పని పెద్దమ్మ అన్న సల్మా తొణక్కుండా. తల్లిభూతం ముందుండి దారి తీసింది. సల్మా భూతం నుంచి వచ్చే వెలుగులో దాని వెనకనే నడవసాగింది. భూతం ఆమెను ఒక గదిలో ఉన్న మెట్ల మీద నుంచి కిందికి తీసుకుపోయింది. అక్కడ కొన్ని ఇటుకరాళ్లు చిందరవందరగా పడి ఉన్నాయి. భూతం సల్మాతో ఆ ఇటుకరాళ్లను పక్కకు లాగమన్నది. సల్మా అలాగే చేసింది. అక్కడ ఉన్న ఒక గుంటలో రెండు రాగి బిందెలున్నవి. అందులో ఒకటి పెద్దది, రెండవ చిన్నది. రెండింటి నిండా అంచుల వరకు బంగారు కాసులు మెరుస్తూ కనిపించినాయి. భూతం ఆ బిందెలను సల్మాకు చూపుతూ, సల్మా, నువ్వు అన్ని విధాలా నాకు నచ్చావు. ఇక ఈ ఇంట నా కొడుకు రక్షణగా నేనుండనవసరం లేదు. ఆ పెద్ద బిందె నా కొడుక్కివ్వు, చిన్న బిందె నువ్వు తీసుకో, సరేనా అంటూ మాయమైంది. తెల్లవారి సులేమాన్ పట్నం నుంచి తిరిగి రాగానే సల్మా అతనికి రాత్రి జరిగింది చెప్పి, మీ అమ్మగారు బంగారు కాసులున్న పెద్ద బిందె నన్ను తీసుకుని చిన్న బిందె మీకు ఇవ్వమన్నారు అన్నది. ఆ మాటలు వింటూనే సులేమాన్ సల్మాను ఒకసారి నక్షత్ర పర్యంతంగా పరీక్షగా చూసి ఆహా అంటూ పెద్దగా నవ్వి, సల్మా, 1000 మాటలెందుకు, నేను నిన్ను పెళ్లాడదలిచాను. అప్పుడు పెద్ద చిన్న బిందెల నిండా బంగారమంతా మనదే అవుతుంది, ఏమంటావు అన్నాడు. సల్మా సిగ్గుతో తలపక్కకు తిప్పుకొని ఏ జవాబు చెప్పకుండా తన ఇంటికి వెళ్ళి తండ్రి అమీరుతో జరిగిందంతా చెప్పింది. అతడు కూతురు అదృష్టానికి పరమానందం చెందాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే చుట్టుపక్కల 100 గ్రామాల్లో అందరికన్నా సంపన్నురాలైన సులేమాన్తో భయమంటే ఎరగని సల్మా వివాహం వైభవంగా జరిగింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.